వరి నారు చేయంగా మన పని ఎంత వెనుకబడ్డదో చూడండి. మనం నాటేసినాం కదా, రెండు మూడు ఎకరాలు అయితే నాటేసినాం. దానివల్ల ఈ ఇంగ్లీష్ కీర పెట్టినాం మళ్ళీ మనం ఈ షేడ్ నెట్లో. దీనికి పన్నెండు రోజులకు చేయాల్సిన పని ఇరవై రెండు రోజులకైతే చేస్తున్నాము. మనకు ఆ పది రోజుల టైం ఎంత డిస్టర్బెన్స్ చేస్తుందో ఒకసారి చూడండి. చూసారు కదా, ఇదంతా కింద వారింది. దీనికి ఆల్రెడీ మనకు ముప్పై రోజులకే తెంపడానికి వస్తుంది. ఇప్పుడు ఇరవై రెండు రోజులు, ఇంకా ఎనిమిది రోజులలో తెంపాలి. అటువంటిది మనం పని కొంచెం లేట్ చేయడం వల్ల కిందనే వాకుతున్నాయి. మెయిన్ పాయింట్ ఏంటంటే అట్లా ముప్పై రోజులకు ఎందుకు తెంపడానికి వస్తుంది అంటే, ఇక్కడ ఇవి కనిపిస్తున్నాయి కదా, ఈ సైడ్ బ్రాంచ్లు ఏవైతున్నాయో ఇవి ఇంత పెద్దగా అయినాయి. మనం ఇట్లా టైం టు టైం స్టేకింగ్ చేసుకొని ఈ సైడ్ బ్రాంచ్లు అనేటివి తీస్తే మనకు ఇవి కాయలు కనిపిస్తున్నాయి కదా, ఈ కాయలు అనేటివి పెద్దగా అవుతాయి. ఈ కాయలు కాయలకు పోయే శక్తి ఈ సైడ్ బ్రాంచ్లకు అయితే పోతుంది అనమాట. చూస్తారు కదా, ఇగో ఇది ఇంత పెద్దగా ఉంది కానీ ఇది ఇరవాల్సిందే దీన్ని. ఇట్లా ఇట్లాంటివి మనకు డిస్టర్బెన్స్ కావడం వల్ల మన చేను అయితే ఈ విధంగా ఉంది. ఇది రెండు రోజులు పట్టింది అక్కడ నుంచి ఇక్కడ వరకు దారాలు కట్టడం, ముగ్గురం రెండు రోజులు అయితే టైం పట్టింది. ఇక్కడ పైన ఈ కట్టెలు సెట్ చేసుకోవడం, ఈ వైర్లు ఒక్కోసారి ఒక్కో ప్లేస్లో వస్తుంటాయి కదా బెడ్స్, వాటిని అక్కడిక్కడ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ దారాలు ఇప్పుకుంటూ కట్టడం అయితే రెండు రోజులు టైం పట్టింది. ఇవాళ ఇది మధ్యాహ్నం వరకు అయితే అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత ఒకసారి మనం ఫంగిసైడ్, అదేవిధంగా దోమకి పురుగుకి ఈ మూడు రకాల కాంబినేషన్ తోటి అయితే దీనికి ఒకసారి మందు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వర్షం పడింది, దీనికి డౌన్ ఎక్కువ అటాక్ అవుతుంది. దానివల్ల మనం ఫంగిసైడ్స్ అయితే ఎక్కువ వాడుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదన్నమాట మన ఇంగ్లీష్ కీర యొక్క ముచ్చట.